అసలు అసలు ఇన్ని చాడి ఆయన చెప్పిండు.
గుడలు కట్టాలి లోపల.
ఆ? మన దగ్గర ఉందిరా ఫోను.
రెడ్, వైట్, దానికి హ్యాంగింగ్.
అరే పోర్రా, పేస్టింగ్ చేయకుర్రా, కూర్చోకుర్రా, అది అయిపోతుంది రా.
Nine nine.
బట్టకప్పురి మామ, సమయానికి కాదు.
ఈ ఫోన్లో నా ఫోన్లో రాదు.
ఆహా, అమ్మ ఇటు చూడది, స్వామివారు చూసుకుంటూ వస్తుంది.
ఏది ఆయన ఆపేస్తాడు, మనకి ఆపదు, ఆయనకి.
పట్నం నందు తే ముప్ప తేదీ ముప్పై తారీఖు డిసెంబర్ ముప్పై తారీఖు నాడు శ్రీ స్వామివారి వైకుంఠ వైకుంఠ
ఏకాదశి.
ఏకాదశి రోజున ప్రత్యేక ఏర్ప గతం కంటే ఈసారి అత్యంత వైభవంగా ఏర్పాటు చేయననేది, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వంద రూపాయల దర్శనము ఏడు ద్వారాలతో సప్త ద్వారాలతోటి అవి ప్రత్యేకంగా ఏర్పాటు చేయనది. ధర్మ దర్శనం కూడా సౌకర్యం ఏర్పాటు చేయననేది, ఎవరికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తిగా చేయమని. కావున స్వామివారి భక్తులు స్వామివారికి అత్యంత సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృప పాత్రలు కావాలని నేను కోరుకుంటున్నాను.
దాదాపు ఎంతమంది భక్తులు వస్తారు అంచనా?
సుమారుగా డెబ్బై నుంచి ఎనభై వేల మంది దాకా భక్తులు రావచ్చని మేము అనుకుంటున్నాం.
భక్తులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా సౌకర్యాలు అన్నీ.
అన్నీ ఏ క్యూ క్యూ లైన్స్లలో కానీ ఎలాంటి కానీ ఏ ఏ అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేసినాము. ప్రత్యేకత దర్శనం మాత్రం వంద రూపాయలు మాత్రం అతి విలాసవంతంగా సప్త ద్వారాలు దాటుకుంటూ ప్రత్యేకంగా ఏర్పాటు చేయను.